నమస్కారం, SUCCESSNEWS కి స్వాగతం. అంతర్జాతీయ స్థాయిలో తల్లి కూతుర్లకు అరుదైన అవకాశం. ఇష్టపడే రంగంలో కూతుళ్లను ప్రోత్సహిస్తూ వారికి గెలుపు బాటలు వేసే తల్లుల గురించి విన్నాం. తమ విజయంతో కూతుళ్ల జీవితాల్లో స్ఫూర్తిని నింపిన అమ్మలను గురించి చదివాం. అయితే ఒకే రంగంలో ఇద్దరు అరుదైన విజయాలు సాధిస్తూ ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు ఈ తల్లి కూతుర్లు. వారే ఇంగ్లీష్ ఉపాధ్యాయుని పివిఎం నాగజ్యోతి, ఆమె కుమార్తె సాహితి. నర్సీపట్నం రావికమతం మండలం కొత్తకోటకు ప్రాంతానికి చెందిన నాగజ్యోతి 27 ఏళ్లుగా ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఇటీవల ఈమె రోలుగుంట జెడ్పీ ఉన్నత పాఠశాలకు బదిలీపై వచ్చారు. ఉత్తమ బోధన అందిస్తూ ఎన్సీఈఆర్టీ నిర్వహించే వివిధ శిక్షణ కార్యక్రమంలో కూడా పాల్గొని మంచి నైపుణ్యం గడించారు. ఈమెకు బోధనతో పాటు క్రీడలపై కూడా మొదటి నుంచి ఎంతో ఆసక్తి. జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని పలు వెండి, బంగారు పతకాలు గెలుచుకున్నారు. తల్లికి తగిన కూతురుగా సాహితీ కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో తల్లికి తగిన కూతురుగా సాహితీ కూడా జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడా పోటీల్లో రాణిస్తూ అందరి మన్ననలు పొందుతున్నారు. అయితే గత నెల 22 తేదీ నుంచి 30 వరకు సింగపూర్, మలేషియాలో భారతీయ కేర్ ఫౌండేషన్ నిర్వహించిన జాతీయ అథ్లెటిక్స్ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో తల్లి కూతుర్లు సత్తా చాటారు. తల్లి PVM Nagajyothi power lifting athletic పోటీల్లో, కుమార్తె సాహితీ స్విమ్మింగ్లో బంగారు పతకాలు సాధించారు. వీరిని వ్యాపారవేత్త వెలగా నారాయణరావు, పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు డి గోపీనాథ్ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పుడు సింగపూర్, మలేషియాలో కూడా పతకాలు పంటలు పండించి భారతదేశానికి తిరిగి రావడం చాలా గర్వకారణమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయునిగా పనిచేస్తూ నాగజ్యోతి ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దడంతో పాటు పవర్ లిఫ్టింగ్లో రాణిస్తున్నారని చెప్పారు. తల్లిని ఆదర్శంగా తీసుకుని కుమార్తె సాహితీ స్విమ్మింగ్లో దూసుకుపోతున్నట్లు చెప్పారు. సింగపూర్, మలేషియాలో జరిగిన పోటీల్లో నాగజ్యోతి పవర్ లిఫ్టింగ్ విభాగంలో ప్రథమ స్థానంలో నిలిచి గోల్డ్ మెడల్, అథ్లెటిక్స్ విభాగంలో డిస్క్ జావలిన్ త్రోలతో ప్రథమ స్థానంలో నిలిచి 2 బంగారు పతకాలు, 100 మీటర్ల రన్నింగ్లో ద్వితీయ స్థానంలో నిలిచి వెండి పతకం సాధించారని తెలిపారు. కుమార్తె సాహితీ స్విమ్మింగ్ 50 మీటర్లు బ్యాక్ స్ట్రోక్, 100 మీటర్లు బ్యాక్ స్ట్రోక్, 59 మీటర్ల ఫ్రీ స్టైల్ విభాగాల్లో ప్రథమ స్థానంలో నిలిచి 3 బంగారు పతకాలు సాధించారు.
గారు మీకు తెలిసి టీచర్గా చేస్తున్నారు. అయినా సరే అథ్లెటిక్స్లో కానీ జిమ్నాస్టిక్స్లో కానీ నెంబర్ 1 వెయిట్ లిఫ్టింగ్లో కూడా 100 kgs విభాగంలో కూడా ప్రైజ్ పొందడం ఆమెకే సొంతం. అంతేకాదు ఈ సాహితీ గురించి మాకు తెలుసు. గతంలో రాయల్ రిసార్ట్స్లో ఆమె యొక్క ప్రదర్శన కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆమె సముద్రంలో కానీ నీటిలో కానీ 22 గంటలు తేలియాడేటటువంటి విద్యను నేర్చుకుంది. పూర్వం ఋషులు మునులు అటువంటి వాళ్ళు ఎవరు చేసేవారు. అంచేత వీళ్ళు అందులో పార్టిసిపేట్ చేయడం, గోల్డ్ మెడల్స్ పొందడం, 7 మెడల్స్ వాళ్ళు సొంతం చేసుకోవడం మనం చాలా ఆనందించే విషయం. వారిని ఇక్కడ వేదికపైకి రావాల్సిన కలగర్ల నాగజ్యోతిని మరియు వేదికపైకి రావాల్సిన కోరుచున్నాం. అలాగే సాహితీని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కూడా తీసుకుని ఇద్దరం మలేషియా అండ్ సింగపూర్లో జరిగే అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడానికి వెళ్ళి విజయంతో తిరిగి రావడం చాలా గర్వంగా అనిపిస్తుంది. నేను అథ్లెటిక్స్ విభాగంలో running, javelin throw, discus throw మూడు విభాగాల్లో పార్టిసిపేట్ చేశానండి. 100 మీటర్స్ రన్నింగ్లో silver medal, javelin throw and discus త్రోలో బంగారు పతకాలు వచ్చాయి. అలాగే పవర్ లిఫ్టింగ్ విభాగంలో గోల్డ్ మెడల్ రావడం జరిగింది. సుమారు 12 దేశాలు అక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళలో హెవీ కాంపిటీషన్ తట్టుకొని ప్రథమ స్థానంలో నిలిచి ఈరోజు బంగారు పతకాలతో భారతదేశానికి తిరిగి రావడం చాలా ఆనందదాయకంగా అనిపిస్తుంది. అలాగే మా పాప సాహితి, తను కూడా ఇంతకుముందు చాలా జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని ఎన్నో పతకాలు సాధించింది. అలాగే వరల్డ్ రికార్డ్స్ కూడా సాధించింది. ఇప్పుడు అంతర్జాతీయ స్థాయిలో సింగపూర్లో జరిగిన స్విమ్మింగ్ కాంపిటీషన్లో 3 బంగారు పతకాలు, 50 metres back stroke, 100 metre back stroke, 50 metre free style మూడిట్లో కూడా ప్రథమ స్థానంలో నిలిచి తను 3 బంగారు పతకాలు సాధించడం, మొత్తంగా మేము ఇద్దరం ఈ 7 పతకాలు సాధించుకుని రావడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఈ సమావేశానికి విచ్చేసినందుకు మా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
Good evening, everyone. I am K. Sahiti. I am studying at Vignan Institute of Information Technology in Duvvada. నేను artificial intelligence and data science course చదువుతున్నాను. ఇప్పుడు థర్డ్ ఇయర్. నేను స్విమ్మింగ్ చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. ఆ స్విమ్మింగ్లోనే జలయోగాసన అనేది అలవాటు చేసుకున్నాను. నేల మీద ఎలా అయితే యోగా చేస్తారో అలా సేమ్ యోగాసనాలు వాటర్లో వేసేదాన్ని. అలా 22 అవర్స్ యోగాసనాల్లో ఉండగలను. ఆ 22 అవర్స్ ఉండడం వల్ల నాకు 32 వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి. Genius Book of World Records, Limca Book of World Records, ఇలా చాలా బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ వచ్చాయి. అలానే నేను నేషనల్స్ కూడా వెళ్ళాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ సింగపూర్ అండ్ మలేషియాలో జరిగిన ఇంటర్నేషనల్స్కి వెళ్ళాను. అందులో 100 meters back stroke, 50 meters back stroke and 50 meters free స్టైల్లో 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. I'm so happy for that. And ఇవన్నీ చేయగలిగాను అని అంటే నా వెనకాతల నుండి సపోర్ట్ చేసింది మా పేరెంట్స్ ఇద్దరు. వాళ్ళు లేకపోయి ఉంటే ఇప్పుడు ఇన్ని మెడల్స్ సాధించి మీ ముందు ఉండేదాన్ని కాదు. I'm very thankful to my mother and my father who supported me in everything. Even they are supporting me in the studies and higher education. Thank you, everyone.